ఒకప్పుడు ఈ భూమిపై రత్నాకరుడు అనే దొంగ ఉండేవాడు. అతని పని అడవిలో వెళ్లే ప్రజలను దోచుకోవడం, వారి దగ్గర ఉన్నది తీసుకోవడం. అతను ఈ పని పాపమని కూడా అనుకోలేదు. ఎందుకంటే అతనికి అనిపించింది, ఇది నా కుటుంబం కోసం చేస్తున్నాను అని. ఒక రోజు అతడు నారద మహర్షిని దోచుకోవడానికి ప్రయత్నించాడు. కాని నారదుడు సాంత్వనంగా నవ్వి అడిగాడు, రత్నాకర, ఈ పాపం నువ్వు నీ కుటుంబం కోసం చేస్తున్నావు కదా. అయితే వారు నీ పాపఫలాన్ని పంచుకుంటారా? ఆ ప్రశ్న అతని హృదయాన్ని తాకింది. ఆలోచిస్తూ ఇంటికి వెళ్లి భార్య, పిల్లలను అడిగాడు. నేను చేసే ఈ పనికి పాపఫలం మీరంతా నాతో పంచుకుంటారా? వాళ్ళు ఆశ్చర్యపోయి చెప్పారు, పాపం నువ్వే చేస్తున్నావు. దాని ఫలం నీదే. ఆ మాటతో రత్నాకరుడు కుదేలయ్యాడు. తన తప్పు తెలుసుకున్నాడు. వెంటనే నారదుడి దగ్గరికి తిరిగి వెళ్లి కాళ్లపై పడ్డాడు. మహర్షి, నా పాపానికి పరిహారం చెప్పండి. నారదుడు చిరునవ్వుతో అన్నాడు, రామ అనే నామం జపించు. కాని రత్నాకరుడి నాలుక ఆ పవిత్ర నామాన్ని పలకలేకపోయింది. అందుకే నారదుడు అన్నాడు, సరే, మరా, మరా అని చెప్పు. అలా ఆయన మరా మరా అని జపిస్తూ తపస్సులో మునిగిపోయాడు. ఏళ్ల తరబడి కూర్చుని ధ్యానం చేశాడు. చీమలు ఆయన చుట్టూ గుట్ట కట్టాయి. ఆ గుట్టనే వాల్మీకం అంటారు. అందుకే ఆయన పేరు వాల్మీకి మహర్షి అయింది. తపస్సు పూర్తయ్యాక ఒకరోజు ఆయన తామసా నది తీరానికి వెళ్ళాడు. అక్కడ రెండు క్రుంచ పక్షులు ప్రేమగా ఆడుకుంటున్నాయి. ఒక వేటగాడు వచ్చి మగపక్షిని బాణంతో చంపేశాడు. ఆ దృశ్యం వాల్మీకి మనసును తాకింది. బాధతో నిండిపోయి ఆయన నోటి నుంచి ఒక శ్లోకం స్వయంగా వెలువడింది. మా నిషాద ప్రతిష్ఠాం త్వమగమః శాశ్వతీః సమాః యత్ క్రౌంచమిథునాదేకమవధీః కామమోహితం. ఇది ప్రపంచంలోని మొదటి శ్లోకం. ఆ క్షణం వాయువులు ఆగిపోయాయి. ప్రకృతి నిశ్శబ్దమైపోయింది. ఆ శబ్దం ఆకాశమంతా మార్మోగింది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అన్నారు, వాల్మీకి, నీవు పలికినది వేదస్వరూపం. ఇప్పుడు నీవు శ్రీరాముని జీవితాన్ని, ఆయన ధర్మాన్ని, త్యాగాన్ని, ప్రేమను ఈ శ్లోక రూపంలో లిఖించు. అలా వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించడం ప్రారంభించాడు. ఆయన కలం నుండి పుట్టిన రామాయణం భారతదేశ ఆత్మగా, సత్యం ధర్మానికి దీప్తిగా మారింది. ఒక దొంగ నుండి ఋషిగా మారిన వాల్మీకి మనకు నేర్పిన పాఠం: మానవులు ఎంత పాపంలో ఉన్నా పశ్చాత్తాపం ద్వారానే పవిత్రతను చేరగలడు. వాల్మీకి మహర్షి మనకు చూపిన మార్గం సత్యం, ధర్మం, భక్తి అనే మూడు జ్యోతులు ఇప్పటికీ ప్రతి హృదయంలో వెలుగుతూనే ఉన్నాయి.